భాద్రపద పున్నమ, ఆ పూర్ణిమ తెల్లవారి నుంచి పితృపక్షాలు అని అంటారు. ఆ పదిహేను రోజులు కూడా పూర్ణిమ తెల్లవారి నుంచి అమావాస్య వరకు ఈ పదిహేను రోజులంతా కూడా పితృ సంబంధమైన కార్యాలు చేయాలి. అనగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా గతించినట్టయితే వారికి ఆ పదిహేను రోజుల్లో పిండ ప్రదానాది కార్యక్రమాలు చేయడం, మామూలుగా లౌకిక భాషలో అంటే వాళ్ళకి చేయాల్సిందే ఒక బ్రాహ్మణుని పిలిచి బియ్యం ఇచ్చి ఏ పెద్దలకు ఏదైతే మీ ఇంటి ఆచారంగా ఏది ఉందో దాన్ని చేస్తే సంపదలు కలుగుతాయి అంటారు. ఆ పితృపక్షాల్లో ఆ పితృదేవతలందరూ కూడా వేచి చూస్తూ ఉంటారట, మా వంశంలో ఎవరైనా మాకు తృప్తి పరుస్తున్నారా, మాకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తున్నారా అని. ఈ బ్రాహ్మణుని పిలిచి బ్రాహ్మణుడు చెప్పినట్టుగా ఆ కార్యక్రమాలు చేసి తదనంతరం అన్నదానాలు చేయడం, ఏదైనా మంచి కార్యక్రమాలు చేయడం ద్వారా ఆ పితృదేవతలు తృప్తి పడతారు.